ఉసుకెలా బొమ్మరిల్లు గట్టి ముసుగు తెరువది చిన్నది, ఉసికలా బొమ్మరిల్లు గట్టి ముసుగు తెరువది చిన్నది. చిన్నదెంతో చిత్రాంగి మంచితో మాట్లాడది, ఎమకాని పలకదమ్మ. ఇంటిలో నా బాలుడు ఎమకాని పలకదమ్మ. దాని కురులు మర్రి బూడలు మాయని ఎది మాలది, దాని కురులు మర్రి బూడలు మాయని ఎది మాలది. మాలదెంతో మానుపాతి మంచితో మాట్లాడది, ఎమకాని పలకదమ్మ. ఇంటిలో నా బాలుడు ఎమకాని పలకదమ్మ. దాని చేతులు చెరుకుతుంటెలు సెదరని ఎది మాలది, దాని చేతులు చెరుకుతుంటెలు సెదరని ఎది మాలది. మాలదెంతో మానుపాతి మంచితో మాట్లాడది, ఎమకాని పలకదమ్మ. ఇంటిలో నా బాలుడు ఎమకాని పలకదమ్మ. దాని కాళ్ళు కాడి మాకులు కదలని ఎది మాలది, దాని కాళ్ళు కాడి మాకులు కదలని ఎది మాలది. మాలదెంతో మానుపాతి మంచితో మాట్లాడది, ఎమకాని పలకదమ్మ. ఇంటిలో నా బాలుడు ఎమకాని పలకదమ్మ.